హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Margasira Lakshmi వారాల పూజ చేసుకోవడం చాలా మంచిదండి. ఈ పూజ చేసుకోవడం వల్ల ఆరోగ్యం, సిరి సంపదలకు, ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. లక్ష్మీ గురువారాల పూజ అయితే కొంతమంది చేసుకుంటారు. కొంతమంది ఆనవాయి ఉన్నవాళ్ళు మార్గశిర లక్ష్మీ వ్రతాలు అయితే వ్రతం అయితే చేసుకుంటారండి. ఈ పూజ చేసుకోవడం వల్ల మెట్టినింటికే కాదు పుట్టినింటికి కూడా చాలా మంచిదండి. అయితే గురువారాలు లక్ష్మీ గురువారాలు పూజ చేసుకోవడానికి తప్పనిసరి నియమాలు పాటించాలండి. మనం వరలక్ష్మి పూజ అయితే ఎలా చేసుకుంటామో, అలాగే దీపావళికి లక్ష్మీ అమ్మవారిని అయితే ఎలా పూజిస్తామో, అలాగే మార్గశిర లక్ష్మీ పూజ చేసుకోవాలంటే నియమాలు అయితే తప్పనిసరి పాటించాలండి. గురువారం పూజ అయితే బుధవారం ముందు రోజే బుధవారం అన్నీ శుభ్రపరచుకోవాలి. గురు ముందు రోజే తలస్నానం కూడా చేయాలండి. ఎందుకంటే గురువారం తెల్లవారుజామున లేచిన తర్వాత నెత్తి మీద నుంచి నీళ్ళు మాత్రమే వేసుకొని చేసుకోవాలండి. అయితే ఈ పూజ అయితే ఈశాన్య మూల చక్కగా మనం పీఠం అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. చక్కగా పీఠానికి పద్మ ముగ్గు వేసుకొని చక్కగా ముగ్గులతో అయితే అలంకరించుకొని అమ్మవారి చిత్రపటాన్ని పసుపు కుంకుమలతో గంధములతో చక్కగా అలంకరించుకొని నేనైతే గవ్వల దండ వేసానండి అమ్మవారికి. చ చామంతి పూలతో అయితే ఇలా అలంకరించుకున్నాను. చిన్న విగ్రహం ఉంటే ఏనుగులతో చక్కగా నేను ఇలా అలంకరించుకున్నానండి. ఈ పూజ చేసుకోవడం చాలా చాలా మంచిదండి. మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అయితే చేస్తామండి. స్వామివారిని పూజించుకున్న తర్వాత అమ్మవారిని అయితే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన మంగళకరమైన ఇష్టమైన వస్తువులతో అయితే లక్ష్మీ అష్టోత్తరం, Sree సూక్తి, శతమావళి అలాగా మనం చదువుకోవచ్చండి. చదువుకోవచ్చు. ఇవేమీ ఇవేమీ రాకపోతే మనం పసుపు కుంకుమ పసుపు కుంకుమ అక్షంతలతో అయితే పూజ చేసుకోవచ్చండి. Sree మాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు అయితే చదువుకొని పూజ చేసుకోవచ్చండి. అలాగే స్వామివారిని అయితే మనం కంపల్సరీ గోవింద నామాలు అయితే చదవాలండి. స్వామివారి నామాలు మాకు రాదు చదవడం అయితే నూట ఎనిమిది సార్లు గోవిందా గోవిందా అని మనం చదువుకుని అయితే ఈ పూజ అయితే చాలా బాగా చేసుకోవచ్చండి. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఆవు నెయ్యితో అయితే మనం దీపం వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. నేనైతే కామాక్షి దీపం పెట్టుకున్నాను. మనకి ఐదు వారాల్లో రెండు వారాలు మిస్ అవుతే పుష్యమాసంలో మొదటి వారం రెండో వారం అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ పూజ మనం ఆడపిల్లలనైతే ఆ రోజు ఏమీ అనకూడదండి, అసలు తిట్టకూడదు, చీపురిచ్చుకొని కొట్టకూడదు. ఉత్తప్పుడే ఆ రోజనే కాదు, ఉత్తప్పుడు కూడా చీపురిచ్చుకుని అసలు కట్టుకో కొట్టకూడదండి. అమ్మవారికి కోపం వస్తుంది. లక్షవారాలు ఇలా పూజ చేసుకోకపోతే మీరు పొద్దుట ఉదయాన్నే స్నానం చేసి మనకి అరటిపళ్ళతోని కొబ్బరికాయలతో అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే అమ్మవారిని అయితే పూజించుకోవచ్చండి ఐదు గురువారాల్లోని.
చాలా చాలా మంచిదండి. మార్గశిర లక్ష్మీ గురువారాలు చేయడం అయితే చాలా మంచిదండి. అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యాలు అయితే సమర్పించాలండి. ఈ విధంగా ఎవరికైనా మనం కథ చెప్పి అక్షంతలు అయితే నెత్తి మీద వేసుకోవాలండి. శ్రీ మాత్రే నమః. Please like and subscribe, support చేయండి. Thank you friends.